పాత బస్తీలో నలభై ఏళ్లుగా aimim పాగా వేసింది. అక్కడ ఏ రాజకీయ పార్టీ తమ అభ్యర్థిని పోటీకి పెట్టినా డమ్మీగా నిలబెట్టాల్సిందే. కానీ ఈసారి aimim నేత అసదుద్దీన్ ఓవైసీకి ఓటమి టెన్షన్ పట్టుకుందట. ఎంపీ సీటు చేజారుతుందేమోనని ఆందోళనలో ఉన్నట్లు సమాచారం. ఎందుకంటే ఈసారి hyderabad లోక్సభ నియోజకవర్గంలో జరిగిన ఎన్నికల్లో నలభై ఆరు శాతం మాత్రమే పోలింగ్ నమోదైంది. అందులోనూ ఎంఐఎంకి గట్టి పట్టున్న అసెంబ్లీ స్థానాలైన చార్మినార్, యాకుత్పురా, చంద్రాయణగుట్టల్లో నలభై రెండు నుంచి నలభై ఎనిమిది శాతం మాత్రమే పోలింగ్ నమోదైంది. అలాగే మజ్లిస్కి గట్టి పట్టు ఉన్న మలక్పేట్లోనూ ఈసారి ఓటింగ్ శాతం భారీగా తగ్గింది. గత అసెంబ్లీ ఎన్నికల్లోనే పోలింగ్ శాతం తక్కువైందని అప్పట్లో aimim ఎమ్మెల్యేలు టెన్షన్ పడ్డారు. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో అంతకంటే తక్కువగా నమోదు కావడంతో అసద్కు నిద్ర పట్టని పరిస్థితి ఏర్పడింది. hyderabad నియోజకవర్గంలో bjp నుంచి madhavi latha గట్టి పోటీ ఇవ్వడంతో పాటు ఎన్నికల ముందు కొన్ని దొంగ ఓట్లను తొలగించింది ఈసీ. పైగా ఈ నియోజకవర్గంలోని గోషామహల్, కార్వాన్లో bjp కి బలంగా ఉంది. ఈ రెండు నియోజకవర్గాల్లో యాభై ఐదు శాతం పోలింగ్ జరిగింది. ఇక్కడ మెజారిటీ ఓట్లు bjp కే పడతాయి. ఈ నియోజకవర్గాలతో పోలిస్తే యాకుత్పురా, చాంద్రాయణగుట్ట, చార్మినార్, మలక్పేట తక్కువగా పోలింగ్ నమోదైంది. అప్పటికి పోలింగ్ రోజున aimim కార్యకర్తలు డోర్ టు డోర్ తిరిగి తలుపులు బాదుతూ ఓట్లు వేయాలని కోరారు. అయినా జనం బయటకు రాలేదు, ఓట్లు వేయలేదు. ఎంఐఎంకి హోల్డ్ ఉన్న నియోజకవర్గాల్లోనూ madhavi latha ప్రచారం జోరుగా సాగింది. ముస్లిం మహిళలతో పాటు మైనార్టీల సమస్యలను ఆమె ప్రచారంలో ప్రస్తావించారు. దాంతో ఎప్పుడూ లేని విధంగా ఈసారి ఎన్నికల ప్రచారంలో అసదుద్దీన్ హిందూ ఓటర్ల ఇళ్లకు వెళ్లడం, దేవాలయాలకు వెళ్లి పూజలు చేయించుకుంటూ ఆ వర్గం వారిని ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. తమకు పట్టున్న అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోలింగ్ శాతం తగ్గడం, ముస్లిం మహిళల ఓట్లు bjp కి టర్న్ అవుతాయన్న టెన్షన్, bjp కి పట్టున్న అసెంబ్లీ సెగ్మెంట్లలో ఎక్కువ పోలింగ్ నమోదవడం లాంటి కారణాలు అసద్కు నిద్ర పట్టకుండా చేస్తున్నాయి. కుడి ఎడమైతే అన్నట్లుగా ఒకవేళ అసద్ ఓడితే పరిస్థితి ఏంటి? hyderabad లోక్సభలో bjp గెలిస్తే ఒక్క తెలంగాణపైనే కాదు, దేశవ్యాప్తంగా ఆ ప్రభావం పడుతుందనడంలో డౌటే లేదు.